జిల్లా తాళ్లరాముడు గ్రామంలో శ్రీ సీతారామచంద్రస్వామి దేవాలయంలో తొమ్మిదవ వార్షికోత్సవం వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. స్వామివారి ఉత్సవమూర్తులకు అభిషేకాలు నిర్వహించారు. అనంతరం యజ్ఞం నిర్వహించినట్లు ఆలయ అర్చకులు తెలిపారు. అలాగే భక్తులకు ప్రసాద వితరణ చేపట్టారు. చుట్టుపక్కల గ్రామాల ప్రజలు స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. మీ R C Reddy, Satyanews rural reporter, Sirikota.
ఓమదా వక్రతుండ మహాకాయ కోటి సూర్యాసమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యసర్వదా స్వాహ స్వాహ. ఓం గణానాం త్వా గణపతిగం భవామహే కవిం కవీనాం ఉపస్రవస్తవం జ్యేష్ఠరాజ బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్ స్వాహ స్వాహ. ఓం గణానాం త్వా గణపతిగం భవామహే కవిం కవీనాం ఉపస్రవస్తవం జ్యేష్ఠరాజ బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్ స్వాహ స్వాహ. ఓం గణానాం త్వా గణపతిగం భవామహే కవిం కవీనాం ఉప.